Nagar Kurnool జిల్లా కేంద్రంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో విశ్వవాసు సంవత్సర ఆషాఢమాస శుక్ల పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో భక్తులు సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కందడై వరదరాజన్ అయ్యంగారు మాట్లాడుతూ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలు ఆలయ ఆవరణలో ఘనంగా నిర్వహించడం జరిగిందని, ఈ ఆషాఢ మాసంలో విష్ణు ఆరాధన చేయడం వల్ల హిందూ ధర్మశాస్త్రం ప్రకారం విశేష పుణ్య ఫలితం దక్కుతుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా భక్తులందరికీ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించి రామాలయ అన్నదాన సత్రం కమిటీ వారిచే ఉచిత భోజనాలు ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే సత్యసాయి సేవా సమితి, రామాలయ భజన మండలి, శ్రీరామ యూత్, రామాలయ మహిళా సభ్యులచే ప్రత్యేకంగా సామూహిక భజనలు, భజన కీర్తనలు నిర్వహించడం జరిగిందని, గురు పౌర్ణమిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు బుచ్చిరెడ్డి సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని రామాలయంలో నిత్యం భక్తి శ్రద్ధలతో శ్రీ విష్ణునామ అష్టోత్తరాలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న సందర్భంగా ఆలయ అర్చకులను, భజన మండలి సభ్యులను శాలువాలతో ఘనంగా సత్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకున్నారు.
ఏది?
మొత్తం మొత్తం డ్యూటీ సెలవు పెట్టినా ఇన్ఛార్జ్ మొత్తం నేనా?
ఆ, ఆ. ఆ డోర్ కాడ తగిలేసినాడు. వంట రూమ్ వంట రూమ్ వస్తలేదా?
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్. నాకు చాలా ముఖ్యమైన వీళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా
అయ్యనే.
అమ్మా వాళ్ళందరూ.
సర్ప్రైజ్.
అవును, తెలియదు అన్న, సస్పెన్స్.
నాకు ఫోన్ చేసిండు.
కదా నాయన, వాన పడింటే రాకపోమ్మా నాయన, నాయనకి అవకాశం.
అది ఆ యొక్క ఉన్నది అది కాబట్టి.
మేము వస్తూ నేను వస్తాను.
ఇంకొక ఆయన లేడు, పెద్ద మనిషి ఉండే.
ఆ, అది.
ఎవరు ఉంటున్నా ఏడన్నా అది వజ్రం వజ్రమే. దేవుడు.
మీకు ముగ్గురు
అందరు కప్పినాక ఒకసారి
అందరూ కట్టినాక అసలు అయ్యే చెప్తాయి.
నాయన కప్పండి.
కప్తారు కప్తారు సార్. నాయన ఈడ ఏడుస్తా ఉంటుండే.
ఫస్ట్ మా మన వాళ్ళు కావాలి.
అదే మాకు మనం చెప్పేది.
అందరు దగ్గరికి రా, దగ్గరికి రా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ అమ్మ అమ్మకి వ్యాస పూర్ణిమ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నాగర్ కర్నూల్ శ్రీ రామస్వామి దేవాలయంలో నిరంతరంగా జరుగుతున్న విష్ణు సహస్రనామాలు నిర్వహిస్తున్నారు.
వస్తాను నేను చెప్పేది చెప్పేది.
గత ఇరవై ఏళ్లుగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఉధృతంగా నిర్వహిస్తూ ప్రజలందరినీ కూడా ఆధ్యాత్మిక వైపు తీసుకొని పోతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ, మాతలందరికీ కూడా సన్మానం చేసినటువంటి అవకాశం గురు పూర్ణిమ సందర్భంగా మాకు లభించింది. ఈ అవకాశాన్ని మా మన భారత ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అఖిల భారత అధ్యక్షులు జేపీ నడ్డా గారు, మన రాష్ట్ర అధ్యక్షులు నారపరాజు రామచంద్రరావు గారు నిర్దేశించిన మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మీరందరూ కూడా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు పేరు పేరున కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ, గురువులందరికీ గురువందనం చేస్తా ఉన్నాం. వ్యాస పూర్ణిమ సందర్భంగా అందరూ కూడా ఈ దేశం, ఈ రాష్ట్రం, ప్రజలంతా కూడా, విశ్వం అంతా కూడా సుఖ సంతోషాలతో అభివృద్ధి దిశలో వెళ్ళాలని చెప్పి, దేశం విశ్వ మన భారతదేశం విశ్వగురు స్థానంలోకి రావాలి అని చెప్పి ఈ ఆధ్యాత్మికమైన శోభ ప్రపంచమంతా పరిడవిల్లాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు చేస్తా ఉన్నాను.